First of all, ladies must clean themselves. It's not about cleaning just like that clean. Okay, I clean now, but tomorrow you want to maintain it. You go back the same thing. It's like an elephant. Elephant go and take a nice bath. When he come out, what does he do? Huh? You put all the mud over the body. And what can we do? It's a process. It's a process. First of all, you must let everything go. You keep on holding on to it, holding on, oh, I don't know why it happened, why it happened. Nobody going to give you the answer. You just have to find a way to get out of it.
So there's another
మొదటగా స్త్రీలందరూ తమను తాము పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మీకు ఆరా క్లెన్జింగ్ చేస్తాను. తర్వాత రోజు నుంచి దాన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీదే. అంటే ప్రతిరోజు కూడా మీరు ఆరా క్లెన్జింగ్ ఇవన్నీ చేసుకుంటూ మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా మీరు తర్వాత రోజు నుంచి మెయింటైన్ చేయకపోతే కనుక మీరు మళ్ళా మొదట పరిస్థితి ఎట్లా ఉందో ఆ పరిస్థితికే వస్తారు. ఉదాహరణకు ఏనుగును చూడండి. ఏనుగుని మావటివాడు తీసుకువెళ్ళి చక్కని స్నానం చేయిస్తాడు. చేయించిన తర్వాత పైకి వచ్చాక మళ్ళా ఏనుగు ఏం చేస్తుంది? మళ్ళా తొండంతో దుమ్మెత్తి నెత్తి మీద పోసుకుంటుంది. అలాగనమాట. అలాంటప్పుడు ఎవరు మాత్రం ఏమి చేయగలరు? మొదటిగా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు ప్రతి విషయాన్ని పట్టుకోకుండా వదిలేస్తూ ఉండాలి. ఏదైనా విషయాలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ ఆ విషయాన్ని మనసులో పెట్టుకోకుండా వదిలేస్తూ ఉండాలి. అంటే ఉదాహరణకి వీళ్ళు నన్ను ఈ మాట అన్నారు, లేకపోతే నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నేను ఎంత హెల్ప్ చేసినా ఎవరు నన్ను అర్థం చేసుకోరు, అలాంటి వాటిని మీ మనసులో పెట్టుకోకుండా ప్రతి పరిస్థితిని యాక్సెప్ట్ చేస్తూ ఆ విషయాలను వదిలేస్తూ ఉండాలి. అలా మీరు పట్టుకుని పట్టుకుని ఉంటే కనుక మీకు ఆన్సర్ ఇచ్చేవారెవరు కూడా ఉండరు. అందుకని ప్రతి విషయాన్ని మీరు వదిలేస్తూ మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ప్రతిరోజు ఉండాలి.